నా పేరు రిషిక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాశ్ నగర్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంతా వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అంత తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూశారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసుకోండి అయ్యా మేము వస్తాం వాళ్ళు మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత మీకుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం ఇక్కడ ఏమి పీకలే వచ్చిండి చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లేడానికి ఎందుకున్నారు అమ్మ మీరు ఓట్లేడానికి ఎందుకు వెళ్తారు వారు ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమన్నా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంతా ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళీ ఏం పీకరా ఉన్నారు అసలు మీరు అన్నారు మనం ఇంత నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేదు మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలి అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళు ఏమైనా రిచ్ ఏమైనా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు ఏమి అసలు వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా వర్క్ చేస్తున్నా వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిగ్రంగా వరదలు వచ్చినాయి అట్ వెళ్ళారు అట్లా వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంట మనమెంట్ ఎందుకు ఏం మీకలేదు ఏం లేదు అసలు వచ్చారు ఆ డ్రో మళ్ళా సేఫ్టీ గ్లౌస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున్న ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ఆ ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుంటే మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళ వంట మీద ఎటువంటి గ్లౌస్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ పిచ్చారు ఫుడ్ ఓడి బట్టలో పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు ఉన్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకే అందరికి ఇట్లున్నాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఎట్లుండాలి ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానం కలెక్టర్ వచ్చిందా అసలు కమిషన్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరిని తీసుకొచ్చి కనీసం అని కనుక్కొని వెళ్ళి అమ్మ మేము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకి ఏమి కాదు అని ధైర్యం చెప్పిండా ముందు కాపాడడం కాదు ముందు కాపాడడం కాదు ముందు ధైర్యం చెప్పిరా లేదా మీ పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం చేసాం అన మంత్రి వచ్చిండదు జై జై పెట్టుకోవడానికి తుమ్మలకి పెట్టుకోండి ఎక్కడైనా